కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ డివిజన్ పరిధిలోని జగ్జీవన్ రామ్ భవన్ ఎదురుగా డివిజన్ బీజేపీ అధ్యక్షుడు డాక్టర్ కిరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి భారతీయ జనతా పార్టీ డివిజన్ కార్యాలయాన్ని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరై జిల్లా బీజేపీ అధ్యక్షుడు మల్లారెడ్డి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డేపల్లి రాజేశ్వరరావు, కూకట్పల్లి భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జి మాధవరం కాంతారావు, మూసాపేట కార్పొరేటర్ మహేందర్లతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన గావించి కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డివిజన్ అధ్యక్షుడు డాక్టర్ కిరణ్ మాట్లాడుతూ బీజేపీ డివిజన్ నాయకులందరికీ కార్యాలయం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందని, రేపటి నుండి డివిజన్ పరిధిలోని ప్రతి గల్లీలో తిరుగుతూ ప్రజా సమస్యల గురించి పాదయాత్ర నిర్వహించి వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ సమస్యలను పార్టీ కార్యాలయానికి తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డివిజన్ అధ్యక్షుడు రమేష్ మరియు డివిజన్కు చెందిన భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం. నేను doctor Kiran, Bharatiya Janata Party Balanagar 120 division అధ్యక్షుడిని. ఈరోజు భారతీయ జనతా పార్టీ 120 డివిజన్లో నూతన కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమానికి మా ఎంపీ గారు ఈటెల రాజేందర్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి గారు, ఇన్ఛార్జ్ కాంతారావు అన్న గారు, కార్యవర్గ సభ్యులు రాజన్న గారు, ఇతర సీనియర్ నాయకులు, కూకట్పల్లి నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి అనేక మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా ఒక పిలుపు మేరకు దేశం కోసం ధర్మం కోసం అన్న నినాదంతో భారతీయ జనతా పార్టీని బాలానగర్ 120 డివిజన్లో పెద్ద ఎత్తున పటిష్టపరచడానికి ఈరోజు స్వచ్ఛందంగా నడుం బిగించి సమయం ఇచ్చి రేపటి నుంచి కార్యక్షేత్రంలోకి దిగాలన్న ఒక సదుద్దేశంతో మేము పనిచేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని బాలానగర్ డివిజన్లో అన్ని విధాలా బలోపేతం చేస్తాం. కేవలం రాజకీయమే కాదు, ప్రజల పక్షాన అహర్నిశలు పనిచేయడానికి ఈరోజు ఈ కార్యాలయం వేదికగా నిలవబోతూ ఉంది. ప్రజలు ఎవరైనా సరే మీ మీ సమస్యలు ఏమైనా ఉంటే దయచేసి ఈ కార్యాలయం దృష్టికి తీసుకురండి. ఇక్కడ సీనియర్ నాయకులు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటారు. మీకు మన గౌరవ ఎంపీ గారు కూడా అందుబాటులో ఉంటారు. మీ సమస్యలు ఏమైనా ఉంటే మాకు తెలియజేసినట్టయితే ఎంపీ గారితో మాట్లాడి సత్వరం మీకు మీ సమస్య పట్ల ఏదైనా పరిష్కారం చూపించే మార్గం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ బాలానగర్లో ఇవాళ అనేక సమస్యలు ఉన్నాయి. కేవలం ఎన్నికల దృష్టిలో మాత్రమే ఉంచుకొని పర్యటనలు చేస్తున్న ఇతర రాజకీయ పార్టీలకు ధీటుగా ఇవాళ భారతీయ జనతా పార్టీని మీరు ఆదరిస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో మాకు తెలుస్తుంది భారతీయ జనతా పార్టీ పట్ల చాలా సుముఖత ఈరోజు బాలానగర్లో ఉంది. అదేవిధంగా బాలానగర్లో ప్రధాన సమస్యలపైన రేపటి నుంచి అలుపెరగని పోరాటం చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మీ అందరి గొంతుకగా మేము ఉంటాం. ఏ ప్రభుత్వం ఏదైనా స్వపక్షమైన విపక్షమైన ప్రజలకు మంచి చేయాలన్న ఒక సదుద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ 120 డివిజన్లో పనిచేస్తుంది. కాబట్టి మాకు దయచేసి మీ మద్దతునివ్వండి. ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొని రండి. మేము ఖచ్చితంగా ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తాం.
మాజీ అధ్యక్షులు జిఆర్ రమేష్. ప్రధాన ఉద్దేశం ఈరోజు ఇక్కడికి ఎం ఈటెల గారు, మన పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీ, మరియు కూకట్పల్లి నాయకత్వం నాయకులు కాంతారావు గారు, వడ్డేపల్లి రాజేశ్వరరావు గారు ఇచ్చేసి మరి యొక్క కార్యక్రమాన్ని మన డాక్టర్ కిరణ్ అధ్యక్షుల ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఈ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఆఫీసు అందుబాటులో ఉండి సెంట్రల్ స్కీమ్స్ కానీ ఇక్కడ ఉన్న సమస్యలు కూడా వచ్చి చెప్తారు. మేము కూడా ఈ 2 రోజుల తర్వాత మా కార్యాచరణను చేసుకొని బస్తీ బాట కార్యక్రమంగా వెళ్దామని కూడా మా కార్యాచరణ అనుకుంటుంది. దాన్ని కూడా మీరు మీడియా సోదరులు మాకు సహకరించి మరి మేము చేస్తున్న కార్యక్రమం కూడా మీ దృష్టికి తెస్తాం. మీరు కూడా ప్రజల్లో పెట్టేసి భారతీయ జనతా పార్టీ చేస్తున్న కార్యక్రమం ప్రజల్లో పెట్టాలని కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన మీడియా సోదరులను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.